హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. P Balaji మన ఛానల్ తెలుసు కదా మీకు. అయితే ఈరోజు మనకైతే ఇంటికైతే పెయింట్ అయితే వేయబోతున్నామండి. చాలా రోజులు అయింది. మా గీతమ్మ పుట్టేటప్పుడు పుట్టగా ఒక సంవత్సరం ముందండి మేము వేసాము. ఇప్పటి వరకు అయితే వేయలేదు. ఇప్పుడైతే ఇంకా ముందుకి పండగ వస్తుంది కాబట్టి, అంటే అమ్మవారి పండగ అంటూ ఉంటుంది మాకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి అయితే పండుగ వస్తుంది. దానికోసం మేమైతే మాత్రం పెయింట్ అయితే వేయాలనుకుంటున్నాం. ఇదిగోండి ఇవన్నీ పెయింట్ డబ్బాలు చూపించినాను దగ్గర బంగారం. ఇదిగోండి ఇవన్నీ పెయింట్ డబ్బాలు. మొత్తం 20,000 రూపాయలు అయితే అయ్యిందండి. మొత్తం ఈ పెద్ద డబ్బాలు, ఈ చిన్న డబ్బాలు, ఇవి గ్రిల్స్, ఇవి ఇంకా ఇది చూపించినాను. ఇదిగోండి మెటీరియల్స్ మొత్తం దగ్గర. ఇదిగోండి క్లీనరు, ఈ హేమరీ పేపరు, ఈ వగైరా, ఈ బ్రష్లు, ఇవన్నీ కొనడానికైతే 26,000 రూపాయలు అయ్యిందండి. ఇగో ఇవన్నీ స్లేడ్ల మీద అయితే మొత్తం ఖాళీ చేస్తుంది కుమారి. నేనైతే డ్యూటీకి వెళ్ళిపోతున్నాను కదా, ప్రతిరోజు నేనైతే డ్యూటీకి వెళ్ళిపోవాలి తప్పదు. ఇప్పుడు సీజన్ కాబట్టి, అన్ సీజన్ సీజన్ శాలరీ ఇస్తారు కాబట్టి మనకి డ్యూటీ అయితే ఆపకూడదు యాక్చువల్లీ. ఇగోండి మొత్తం కుమారి ఇగోండి పైకి ఎక్కి కూడాను ఇవన్నీ తీస్తుంది. ఇగోండి అంతను. ఇది కొంచెం చిన్న ఇల్లు కాబట్టి ఇలా సామాన్ గట్రా స్టోరేజ్ చేసుకోవడానికి ఇలాగైతే మేమైతే పెట్టామండి. ఇంక ఇక్కడ పలకలు అయితే పోయించాము. ఇవి ఈ పలకలు పోయించి వేసాము. ఇగోండి ఇక్కడ ఒక 3 పలకలు అయితే వేయించాము. చిన్న ఇల్లు కాబట్టి అడ్జస్ట్ అయిపోవాలి మరి తప్పదు. ఇక్కడ కొంచెం గచ్చులు అయితే చేయించాము. ఇవంతా కడగడం గట్రా చేసాం. మా నాన్న పడిపోతావు నాన్న, ఇచ్చిన అక్కకు బంగారం. ఇగో ఇవన్నీ ఈరోజైతే వస్తారు పని వాళ్ళు అయితే వస్తారు, వచ్చి పని చేస్తారు. అంటే ఎవరు లేరండి, మా అన్నయ్య కొడుకులు. మా అన్నయ్య కొడుకులు వచ్చి ఇంక వేరే బయట వాళ్ళు ఎవరికైనా కానీ చెప్తారేమో తెలియదు, వాళ్ళే వచ్చి చేస్తారు ఇదంతాను పని అయితే.
అది బరువు ఉంటుంది.
మా బరువు ఉంటుంది, బరువు ఉంటుంది, జాగ్రత్త.
బకెట్.
ఇవన్నీ ఖాళీ చేస్తుంది కుమారి అయితే,
ఖాళీ ఖాళీ బేబీ.
నీట్గా అయితే చేస్తుంది.
కొట్టు.
కుమారి నేను వెళ్ళిపోతున్నాను, డ్యూటీకి వెళ్తున్నాను, వీడియో తీయ సరేనా? ఏటమ్మా అది కొండ, జాగ్రత్త, ఎత్తేసావనుకో పగిలిపోతాయి నానా. అవన్నీ తీయచ్చు కదా మా కాటన్ గట్ట తిరబడిపోద్ది.
శేఖరం వచ్చావా? అమ్మ వచ్చావా?
వచ్చాము.
బరిగెలు.
డోర్ కర్టెన్స్ తీసి.
ఇంతమంది నిమ్మకాయలు ఇచ్చి అనిల్కి. తే, పట్టుకో.
ఆ రూమ్ కూడా కొట్టేసి
అనికి
కడిగిద్దా మధ్యాహ్నం వచ్చి చేసుకో.
అనికి.
చూడు చెయ్యెత్తి పొరపాటున.
ఏం తగలేదు కలరా?
చాలు చాలు. సైదించినప్పుడు ఇటు దించి. నేను దూరం వస్తున్నాను కదా నేను.
కుక్క వస్తుంది.
ఒంట్లో ఇది ఎప్పుడు అనుకోను ఎక్స్ కాలేజ్ చేస్తుంది.
ఇలా తీసేయడం మంచిదే మనం.
నెల ఎప్పుడు.
ఇచ్చేయాలి నీకు. మళ్ళీ ఏమైనా సారు?
అది బాగా వచ్చింది, అయిపోయింది.
అది తెగిపోయింది.
ఇదం నువ్వు చదువా? లోట తెచ్చుకెళ్ళి, గలాసు లోట నువ్వు తీసుకోవాలి. గ్లాసులో కింద పడేస్తాను. చాలరా నీకు?
చాలు. ఇప్పుడు లోన కొట్టాలి అవన్నీ తీసి.
అలాగే.
మరి నేను అదే చెప్పినాను, 4 అయిపోయింది అనుకున్నాను.
అయిపోలే, ఎలాగా తీసేస్తావు. ఇది గీసిన తర్వాత పెయింట్ వేయాలా? మధ్యాహ్నం అవుతుందేమో.
అడగాలి.